క్రీడారంగంలో విశేష ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు కేంద్ర ప్రభుత్వం అవార్డులు ప్రకటించింది. భారత అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్‌చంద్ ఖేల్‌రత్న పురస్కారాలతో పాటు Arjuna Award, Dronacharya అవార్డులను ప్రకటించింది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
గత ఏడాది క్రీడల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు కేంద్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటించింది. భారత అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్‌చంద్ ఖేల్‌రత్న పురస్కారాలతో పాటు అర్జున, ద్రోణాచార్య అవార్డులను ప్రకటించింది. జనవరి 17న ఉదయం 11 గంటలకు రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసే ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా పురస్కారాల ప్రదానోత్సవం అట్టహాసంగా జరగనుందని కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడా మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో వెల్లడించింది. భారత అత్యున్నత క్రీడా పురస్కారమైన మేజర్ ధ్యాన్‌చంద్ ఖేల్‌రత్న పురస్కారాలకు గాను 2024కు సంబంధించి నలుగురిని ఎంపిక చేశారు. చెస్ విభాగంలో డి గుకేష్, హాకీ విభాగంలో హార్మన్‌ప్రీత్ సింగ్, పారా అథ్లెట్ విభాగంలో ప్రవీణ్ కుమార్, షూటింగ్ విభాగంలో మను బాకర్ను ఖేల్‌రత్న పురస్కారానికి ఎంపిక చేశారు. భారత్కు స్వాతంత్ర్యం వచ్చాక ఒకే ఒలింపిక్ గేమ్స్లో రెండు పతకాలు సాధించిన తొలి అథ్లెట్గా మను బాకర్ ఘనత సాధించింది. 2024 ప్యారిస్ ఒలింపిక్స్ షూటింగ్ వ్యక్తిగత విభాగంతో పాటు మిక్స్డ్ డబుల్స్లో కాంస్య పతకాలను గెలుచుకుంది. ఈ విశేష ప్రతిభకు గుర్తింపుగా మను బాకర్ను ఖేల్‌రత్నకు ఎంపిక చేశారు. ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్ విజేతగా నిలిచి చరిత్ర సృష్టించిన గుకేష్కు ఖేల్‌రత్న అవార్డు వరించింది. ఫైనల్లో చైనా ప్లేయర్పై అద్భుత విజయంతో ఛాంపియన్గా నిలిచాడు. ఒలింపిక్స్లో వరుసగా భారత్ రెండో పతకం సాధించడంలో హాకీ కెప్టెన్ హార్మన్‌ప్రీత్ సింగ్ కీలక పాత్ర పోషించాడు. పారాలింపిక్స్లో ప్రవీణ్ కుమార్ హైజంప్ T64 విభాగంలో బంగారు పతకం సాధించాడు. ఈ విజయాలకు గుర్తింపుగా దేశ అత్యున్నత క్రీడా పురస్కారాన్ని అందుకోనున్నారు. వివిధ క్రీడల్లో ప్రతిభ కనబరిచిన 32 మంది క్రీడాకారులను అర్జున అవార్డుకు ఎంపిక చేసింది. అర్జున అవార్డుకు ఎంపికైన వారిలో అథ్లెటిక్స్ విభాగంలో జ్యోతి యర్రాజీ, అన్ను రాణి, బాక్సింగ్ విభాగంలో నీతు, స్వీటీ బురా, అవంతికా అగర్వాల్, సలీమా, అభిషేక్, సంజయ్, సుఖ్జీత్ సింగ్ ఉండగా, షూటింగ్ విభాగంలో స్వప్నిల్ సురేష్ కుసాలే, సరబ్జోత్ సింగ్, స్క్వాష్లో అభయ్ సింగ్, స్విమ్మింగ్లో సజన్ ప్రకాష్, రెజ్లింగ్లో అమన్తో పాటు పారా ఆర్చర్ రాకేష్ కుమార్ ఎంపికయ్యారు. ఇక పారా అథ్లెటిక్స్ విభాగంలో ప్రీతిపాల్, జీవాంజీ దీప్తి, అజిత్ సింగ్, సచిన్ సర్జేరావు ఖిలారి, ప్రణవ్ సూర్మా, హెచ్ హోకాటో సీమా, పారా బ్యాడ్మింటన్ విభాగంలో తులసీమతి మురుగేషన్, నిత్యశ్రీ సుమతి శివన్, మనీషా రామ్దాస్ అర్జునకు ఎంపికయ్యారు. కపిలా పార్మర్ పారా జూడో విభాగంలో ఎంపిక కాగా, పారా షూటింగ్లో మోనా అగర్వాల్, రూబినా ఫ్రాన్సిస్ ఎంపికయ్యారు. అర్జున లైఫ్ టైం అవార్డుకు మురళీకాంత్ రాజారాం పేట్కర్ను కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ద్రోణాచార్య అవార్డుల కోసం కోచ్లు సుభాష్ రాణా, దీపాలి దేశ్పాండే, సందీప్ సంగ్వాన్లు ఎంపికయ్యారు. ద్రోణాచార్య లైఫ్ టైం కేటగిరీలో మురళీధరన్ ఆర్మాండో అగ్నేలో కొలాకోను ఎంపిక చేస్తూ కేంద్ర ప్రభుత్వం జాబితా విడుదల చేసింది. Bureau report, Doordarshan news.